Welcome back to Sunny and Mokshi vlogs.
చేప రేటు kg 1000 రూపాయలు. వంజరం చేపని పులుసైనా ఫ్రై అయినా చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
తింటారు, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే దీంట్లో ముళ్ళు అనేది ఉండదు. చిన్నపిల్లలకి ధైర్యంగా ఈ చేప అనేది పెట్టొచ్చు. రేటు చూడరండి, ఇక్కడ టేస్ట్ దా చూస్తారు కూడా. మేము తీసుకున్న ఈ చేపలో గుడ్డు అనేది ఉంది. గుడ్డుండే చేప చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా.
ఈ చేపల పులుసుని అన్నంలోకైనా సంగటిలోకైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్క అనేది చూసారా ఎంత కండగా ఉందో, ముళ్ళు అనేది ఎక్కడా ఉండదండి. ధైర్యంగా అలాగే తీసుకొని తినేసేయచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను చేపల్ని నీట్గా కడుక్కునేసి ఈ విధంగా తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం చేపల్ని నీట్గా కడుక్కునేయాలి. చూడండి, ఇక్కడ ఈ చేపకి జన అనేది కూడా ఉంది. ఈ చేపలో ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఏంటంటే నీచు వాసన అనేది చాలా తక్కువగానే ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం చేపలన్నింటినీ బాగా వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి కేజీ చేపలకి 100 గ్రాముల చింతపండు అనేది ఈ విధంగా బాగా చింతపండుని కడుక్కునేసి నానబెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఎర్రగడ్డ టమాటాని కట్ చేసుకునేస్తాము. ఒక పెద్ద ఎర్రగడ్డని తీసుకున్నాను, ఒక 3 టమాటాలను తీసుకున్నాను, అలాగే 3 పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకునేసేయండి. ఇలా ముందుగా అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల పులుసు అనేది చేయటం చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయిని పెట్టుకునేసేయండి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా వెడల్పాటి కడాయిని పెట్టుకోవడం వల్ల చేప ముక్క అనేది విరగకుండా ఉంటుందండి. ఈ విధంగా ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి అనేది పెట్టుకున్న తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకునేసేయండి. చేపల పులుసు కదండి, ఆ మాత్రం నూనె పడుతుంది, లేదంటే నీచు వాసన అనేది వస్తుంది. ఎప్పుడు కూడా ఏ చేపకైనా సరే నూనె అనేది ఒక 3 స్పూన్లు అనేది వేసుకునేసేయండి. ఈ విధంగా నూనె అనేది వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక 5-6 తెలపాయల్ని ఈ విధంగా తోలు అనేది తీసుకునేసి ఆయిల్లో వేసుకునేసి బాగా వేగనివ్వండి. ఇలా వీటన్నింటినీ వేగించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకునేసి అలా ఒక 2 నిమిషాలు అనేది వేగనివ్వండి. ఇలా వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల వాటిలో ఉండే ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వస్తుందండి. అప్పుడే టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఈ విధంగా పచ్చిమిరపకాయ తెల్లగడ్డ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకునేసేయండి. ఎర్రగడ్డ ముక్కలు కూడా కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవుతుండగా మనం ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకునేద్దాము.
ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ కొంచెంసేపు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ చేపల పులుసు అనేది మనం ప్రిపేర్ చేసుకునేద్దాము. ఇలా చూడండి, కొంచెం వేగింది. ఇప్పుడు ఒక అర స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందాం. ఎప్పుడు కూడా చేపల పులుసులో ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది లేకుండా బాగుంటుందండి. ఇలా వీటన్నింటినీ వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. టమాటా అనేది తొందరగా వేగాలంటే నేను ఇక్కడ కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. టమాటా ఎప్పుడు కూడా తొందరగా వేగాలంటే ఉప్పు వేయటం వల్ల తొందరగా వేగిపోతుందండి. చూడండి, ఎప్పుడు కూడా కూరకి టమాటాలు అనేది అలాగే ఉండకూడదు, బాగా మెత్తగా ఉడికేసి గుజ్జులాగా రావాలండి. అప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, టమాటా అనేది బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయింది. ఇలా వీటన్నింటినీ మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అనేది అలా వేగనివ్వండి. ఇప్పుడు నేను తగినంత కారాన్ని వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల కారం అనేది వేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం అనేది మన టేస్ట్కు తగ్గట్టు మనం వేసుకునేసేయండి. ఈ విధంగా కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అలా కొంచెంసేపు వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా స్మాష్ చేసుకునేసి పులుసు అనేది తీసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా నేను చింతపండులో నుంచి పులుసు అంతా తీసుకునేసాను. తగినంత వాటర్ కూడా పోసుకునేసి ఈ విధంగా చింతపండు పులుసుని ఈ గుజ్జులో వేసుకునేస్తున్నాను. ఈ విధంగా చింతపండు పులుసు పోసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకుంటూ బాగా ఉడకనివ్వాలండి. ఈ పులుసు పోసిన తర్వాత ఒక 20 నుంచి 25 నిమిషాలు పులుసు అనేది బాగా ఉడకాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకునేసి ఇప్పుడు మనం ఈ పులుసుని మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలి. అప్పుడే పులుసు అనేది చిక్కబడుతుంది. అలాగే ఉప్పు కారం అనేది బాగా చింతపండు పులుసులోకి బాగా దిగుతుంది. అన్నీ బాగా మిక్స్ అవుతాయండి. చూడండి, పులుసు అనేది దగ్గర పడింది. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ చేపగుడ్లు అనేది వేసుకునేద్దామండి. ఇలా వేసుకోవడం వల్ల చేపగుడ్డు అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. అలా చేపగుడ్డు వేసిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మొత్తం చేప ముక్కల్ని ఈ పులుసులోకి వేసుకునేద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు అనేది చేప ముక్కల్ని ఉడకనివ్వండి. గెరిటితో మాత్రం వెంటనే కలబెట్టొద్దండి, చేప ముక్క అనేది విరిగిపోతుంది. చూడండి, 2 నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. కానీ ముందుగా చేపలు వేసిన వెంటనే మాత్రం మిక్స్ చేయకూడదండి, మొత్తం చెదురైపోతుంది. ఇలా చేప ముక్కల్ని వేసిన వెంటనే ఒక 5 నిమిషాలు మాత్రమే ఉడికితే సరిపోతుంది, చేప అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అనేది చేప ముక్కల్ని ఉడకనివ్వండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వంజరం చేప పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపతోటి పులుసు చేసుకోవచ్చు, అలాగే ఫ్రై అనేది కూడా చేసుకోవచ్చు. చూడండి, ముక్క అనేది ఎక్కడా విరగకుండా కరెక్ట్గా అట్లాగే చేప మనం ఎలా వేసామో అలాగే ఉడికిపోయింది. చూసారా.
ఇప్పుడు ఈ చేప పులుసులోకి కావాల్సిన ధనియాల పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను ఒక కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, 4-5 గింజలు అలాగే కొంచెం జీలకర్ర, వీటన్నింటినీ బాగా వేయించుకునేసేయండి. ఇలా వేయించుకునేసి కచ్చాపచ్చాగా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకునేసేయండి. ఇక్కడ చూసారా, చేపగుడ్డు అనేది కరెక్ట్గా ఉడికింది. ఎక్కడా స్ప్రెడ్ అవ్వకుండా కరెక్ట్గా మనం ఎట్లా వేసామో అలాగే ఉడికిపోయింది. చేప ముక్క కూడా చూసారా, చేప ముక్క కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని ఈ పులుసులో వేసుకునేసేయడమేనండి. ఇది తక్కువ పౌడర్ కాబట్టి మిక్సీలో వేసినా మెదగదు. ఈ విధంగా నేను చిన్న రోట్లో వేసుకునేసి ఈ విధంగా కచాపచాగా పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. చూసారా, పౌడర్ అనేది ప్రిపేర్ చేసేసాను. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని చేప పులుసులో వేసుకునేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఒక పులుసు అనేది కొంచెంసేపు అనేది ఉడకనివ్వండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు చూడండి, ఈ పౌడర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకుంటూ పులుసులో వేసుకునేసేయండి. చూడండి, అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంజరం చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ వంజరం చేపల పులుసు అన్నంలోకైనా సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ విధంగా నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకునేసేయండి. నాకు ఇక్కడ ఉప్పు అనేది కొంచెం తక్కువగా అనిపించింది, అందుకే ఉప్పు అనేది కొంచెం మళ్ళీ వేసుకుంటున్నాను. చూశారు కదా, చేపల పులుసు అనేది చాలా కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చేపల పులుసు వేడివేడిగా తినడం వల్ల టేస్ట్ అనేది తెలియదు. కొంచెం సేపు ఇప్పుడు మనం మార్నింగ్ చేసామంటే మధ్యాహ్నానికి టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఈరోజు చేపల పులుసు చేసి మనం రేపు తిన్నామంటే చేపల కూర అనేది చేపల్లోకి పులుసు అనేది బాగా దిగి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడు కూడా చేపల కూర ఈ రోజు కంటే రేపటికి అనేది టేస్ట్ బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి.